Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన యేసయ్య కృపలో నూతనంగా ఆయన చిత్తంలో ఆయన కృపలో అనుదినము వాగ్దానం చూచున్న దేవుని బిడ్డలందరికీ మన తండ్రి మనల్ని ప్రేమించి ఇచ్చుచున్న వాగ్దానం బట్టి ఈ దినము మన ప్రభువు మనకు యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పదే వచనము, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమై నా నిబంధన తొలగిపోదు, అవి నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చున్నాడు అని మనందు జాలిపడు యెహోవా సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. పర్వతములను తొలగిపోయినను దేవుని కృప ఎప్పుడు మనకు తోడుగా ఉంటున్నది. అయితే ఈరోజు నువ్వు నేను కూడా ప్రతి కుటుంబంలో సమాధానము కలిగి ఉన్నట్లయితే మన పట్ల జాలి కలిగిన తండ్రి ఎంతో సమాధానంగా ఆయన సంతోషపడతాడు. కారణం ఏంటంటే అన్ని కుటుంబములలో సాతాను మనల్ని ఏం చేస్తుందంటే విడిబాట్లు చేసి ఒకరికొకరికి సంబంధం లేకుండా మనల్ని విడుదల చేస్తున్నాడు కదా. అయితే దేవుడు అంటున్నాడు, పర్వతములను తొలగిపోయినను ఒకవేళ నా కృప నిన్ను విడిచదు గనక నువ్వు భయపన్ను అవసరం లేదు, దిగులు పన్ను అవసరం లేదు. నువ్వు దేవుని చిత్తములో అనుదినము నూతనమైన వాగ్దానం ప్రకారం దేవుడిచ్చిన వాగ్దానం పట్టుకొని మనందరం కూడా ఆ విధంగా నడుచుకున్నట్లయితే మన తండ్రి మనకు జాలిగనున్న మన యెహోవా మనకు తోడుగా ఉండి మనకు ఆధారకర్తగా ఉండి మన కుటుంబాలను ఆశీర్వదించి దీవించేవాడుగా ఉంటున్నాడు. మరి ఈ దినము నువ్వు నేను కూడా మరి ఈ లోకములో జీవిస్తున్నామంటే సమాధానము కలిగి ఆయనిచ్చిన సమాధానం మనకు అనుగ్రహించిన సమాధానంలో మనము జీవిస్తున్నామా? అలాంటి నెమ్మది కలిగి ఉంటున్నామా? దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు పరిపూర్ణమైన మనసుతో బైబిల్ చేత పట్టుకొని ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయగలము. కానీ సమాజంలోకి వెళ్ళినప్పుడు మనము అదంతా మర్చిపోతాం. మనలో సమాజంలో తిరిగినప్పుడు కానీ వారి మధ్యలో ఉన్నప్పుడు కానీ మనము ఏం చేస్తున్నామంటే ఆయన మర్చిపోయి మనలో సమాధానం లేక మనం ఏది మాట్లాడడం మనకు తెలియక అలాంటి విషయాలలో కూడా మనము తప్పిపోతున్నాం. అయితే మన తండ్రి అన్నమాట ఏంది? పర్వతములు తొలగిపోయినా కూడా నా కృప నిన్ను వదలదు. ఎందుకంటే నువ్వు ఒక తప్పుదారులున్నా, నువ్వు ఏ విధంగా జీవించినా ఆయన నిన్ను వదలంటున్నాడు. అయితే నువ్వు దేవుని చిత్తంలో ఉండాలని, దేవుని కృపలు ఉండాలని మన ప్రభు మనల్ని ఈ విధంగా మాట్లాడుచును కదా. అయితే ఈరోజు ఆయన చిత్తములో ఆయన కృపలో ఉండటానికే కదా మనమందరము కూడా ఈ లోకములో సమాజంలో మనం ఉన్నప్పుడు చాలా కష్టాలు, చాలా బాధలు, చాలా ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటిని కూడా విడుదల చేసుకొని ఆయన కృప కోసమే మనము మరి జాలిగల తండ్రితో, జీవంగల దేవునితో సమాధానము కలిగి నెమ్మది కలిగి ఉండాలని మన ప్రభువు మనకి ఈరోజు వాగ్దానంతో మాట్లాడుచున్నాడు కదా. అయితే ఈరోజు మరి ప్రభు చెప్పిన మాట ప్రకారమే నువ్వు నేను కూడా ఈ లోకంలో అనేకమైన విశేషాలు కూడా ప్రతిదినము ఆయన నామంలో ఉన్నవాడిగా ఉండాలి. ఏరే విధంగా ఉండటానికి వీలు లేదు. కాబట్టి మన తండ్రి చెప్పిన మాట ప్రకారం నువ్వు నేను కూడా సమాధానము కలిగి మరి దేవుని వాక్యముతో ప్రార్థన పూర్వకంగా వాక్యం ధ్యానించుకుంటూ ప్రతి కుటుంబములో నిత్యము ఆయన కోసము స్తుతిస్తూ ఆరాధిస్తూ క్రీస్తు శరీర రక్తములో పాలు పొందుకున్నవారుగా అలాంటి కృప పొందుకొని ఉండాలి. అలాంటి నమ్మకంగా దేవునికి ప్రియ బిడ్డగా ఉండాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. మాట్లాడుచున్న ప్రతి మాటలో కూడా మన తండ్రి మనకు తోడుగా ఉన్నాడని మనం భయపడిన అవసరం లేదు. ఎందుకనగా ప్రభు మనకు పెద్దగా చెప్పిన మాట ఏమిటంటే, ఈ లోకములో నేను నిన్ను విడిచనంటున్నాడు, నిన్ను నా కృప విడిచిపోదు. మనమైతే తండ్రిని విడిచి మనం ఇష్ట ప్రకారం ఉంటున్నామేమో, కానీ తండ్రి మనల్ని విడిచి ఆయన కృప మనల్ని విడిచిపోదని వాక్యమే సెలవిచ్చినది కదా. అయితే ఆయన చిత్తములో ఆయన కృపలో ఖచ్చితంగా మనం జీవిస్తున్నట్లయితే కలువరి ప్రేమలో అనేక మంది బిడ్డల గురించి ప్రతిదినము ప్రార్థన చేస్తున్నాం. మీరందరూ మీ కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది కలిగి ఉంటున్నారని మేము నమ్ముచున్నాం. అనుదినము ఇదేగానే ప్రార్థన పూర్వకం మనందరం కలిసి ఆయన నామంలో మరి వాగ్దానములో ప్రార్థన చేస్తూ ఇతరులకు ఉపయోగకరంగా ఉంటూ మన జీవితాలను మనం పరీక్షించుకుంటూ తనను తాను తగ్గించుకుంటూ మరి ప్రభు యొక్క నామములో ఉండుట బిడ్డలుగా మనము నిత్యము ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మరి జనవరి నెల నుంచి డిసెంబర్ నెల వరకు ఇదే విధంగా వాగ్దానాలు ఒక్కరోజు కూడా మనకు మిస్ కాకుండా ప్రతిదినము వాగ్దానం చూసుకుంటూ నెమ్మదిగా మనము ఆయన నామములో మన హృదయములను ఆయనకు సమర్పించుకుంటూ జీవించేవారుగా మీ కుటుంబంలో ఉండాలని ప్రభు పేరట మనవి చేసుకుంటున్నా. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవగల తండ్రి పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో తండ్రి మేము నెమ్మదిగా సమాధానముగా అయా జీవిస్తున్నా ప్రభు, కుటుంబం నిమిత్తంగా నా ప్రభు, ఆ మీరు చెప్పిన మాట ప్రకారం తండ్రి యెహోషువ అంటున్నాడు నా ప్రభువా, నేను నా కుటుంబం నిన్ను సేవించదమంటున్నావు. అయితే ప్రతి కుటుంబం కూడా నిన్ను సేవిస్తూ మీరు చెప్పిన మాట ప్రకారం పర్వతములో తలటు తట్టలినను మరి నా కృప తొలగిపోదని చెప్పిన గొప్ప దేవా, నీకు స్తోత్రం నైనా. ఆ విధంగానే మేమందరము కూడా నీ కృపలో నీ మహిమలో ఉండుట వారుగా మమ్మల్ని నడిపిస్తావని ఈ నూతన సంవత్సరంలో తండ్రి మేము నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ నైనా జనవరి నెలలో మీరంతా ఆశీర్వదించి దీవించి కాపాడమని, ప్రతి కుటుంబంలో ఎన్నో అక్కర్లు ఉన్నాయి. ఏ కుటుంబంలో అయితే నా ప్రభువా పిల్లలకు పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితులు ఉన్నారు, వారికి పెళ్ళిళ్ళు భాగ్యం కూడా మీరు దయచేయమని, నీ బిడ్డలు ఏ కోరికలున్న కోరికలు విడుదల సాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.